కురుక్షేత్ర సంగ్రామంలో 14వ రోజు పగటి పోరులో పాండవులు తీవ్రంగా నష్టపోయారు. చీకటి పడగానే రాక్షస వంశీయుడైన ఘటోత్కచుడికి బలం పెరుగుతుందని తెలిసిన ధర్మరాజు అతని స్మరించాడు. క్షణాల్లో ఆకాశం దద్దరిల్లింది. భయంకర రూపంతో మేఘగర్జనతో భీమపుత్రుడు ఘటోత్కచుడు ప్రత్యక్షమయ్యాడు. ఓరి దుర్యోధన, నీ అంతు చూడటానికి వచ్చాను అంటూ కౌరవసేనపై విరుచుకుపడ్డాడు. అతని మాయాజాలం మొదలైంది. ఒక్కడే అనేక రూపాల్లో కనిపిస్తూ రాళ్లవాన, నిప్పుల వర్షం కురిపించాడు. దట్టమైన చీకటిని సృష్టించి భయానక అరుపులతో, వికృత రూపాలతో కౌరవులను చెల్లాచెదురు చేశాడు. గాలిలో తేలుతూ అదృశ్యమవుతూ ఎటునుంచి దాడి చేస్తున్నాడో తెలియక కౌరవ యోధులు ప్రాణభయంతో పరుగులు తీశారు. అతని మాయలకు సైన్యం తల్లడిల్లింది. ఏనుగులు, గుర్రాలు భీతిల్లి పరుగులు తీశాయి. ఘటోత్కచుడి ధాటికి కౌరవసేన సర్వనాశనమయ్యేలా కనిపించింది. దుర్యోధనుడు భయంతో వణికిపోతూ కర్ణుడిని వేడుకున్నాడు. కర్ణుడు తన సర్వశక్తులు ఒడ్డి పోరాడినా ఘటోత్కచుడి మాయల ముందు నిలవలేకపోయాడు. ఇక లాభం లేదని అర్జునుడిపై ప్రయోగించడానికి దాచుకున్న ఇంద్రుడిచ్చిన అమోఘమైన శక్తి ఆయుధాన్ని ఘటోత్కచుడిపై ప్రయోగించక తప్పలేదు. ఆ దివ్యశక్తి ఘటోత్కచుడి గుండెల్లో దూసుకుపోయింది. అర్జునుడిని కాపాడడానికి తన ప్రాణాలను అర్పించి ఆ రాక్షస వీరుడు నేలకొరిగాడు. పడుతూ కూడా తన భారీ శరీరంతో వేల మంది కౌరవ సైనికులను నలిపివేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే సబ్స్క్రైబ్ చేయండి.